హాయ్ అండి, ఈరోజు మన టాపిక్ ఏంటంటే కలియుగ ప్రత్యక్ష దైవంగా తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే కొలుచుకుంటాం. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే శ్రీ స్వామివారి గడ్డంపై ఒక గాయం జరిగిందండి. అంటే ఒక గాయం అయింది. ఆ గాయం కనిపించకుండా ఉండడానికి ఆలయ అర్చకులు ఇప్పటికీ పచ్చకర్పూరంతో కప్పి ఉంచుతారు. మన స్వామివారిని చూసినప్పుడు ఆయన గడ్డం మీద తెల్లగా అయితే ఒక మచ్చ ఉంటుందండి. దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఇంతకీ ఆ గాయం ఎలా అయింది, దాని వెనుక ఉన్న కథ గురించి అయితే తెలుసుకుందాం. సో కథలోకి వెళ్ళే ముందైతే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోని ఎండ్ వరకు చూసి ప్లీజ్ లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే, ఇప్పుడు మనం కథలోకి అయితే వెళ్దామండి. శ్రీవారి భక్తులలో అనంతల్వారు గారు వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రియమైన భక్తులని మనందరికీ తెలిసిందే. ఇంతకీ అనంతల్వారు ఎవరు అని ఆలోచిస్తున్నారా? అదేనండి, మనందరికీ తెలిసిన ఆయన ఇంకొక పేరు అనంతాచార్యులు. అయితే రామానుజాచార్యులు తిరుమలలోని ఆలయ వ్యవస్థలను తీర్చిదిద్దేవారండి అప్పట్లో. అయితే తిరుమల కొండపై పూల తోటలు తక్కువగా ఉండేవి. శ్రీవారికి అలంకరణ అంటే ఎంతో ఇష్టం. మరియు శ్రీవారికి మరొక పేరేంటంటే అలంకార ప్రియుడండి. ప్రతిరోజు కూడా స్వామివారిని పూలతో అలంకరించడం ఎంతో ప్రాధాన్యత అండి. అయితే శ్రీవారిని పూలతో అలంకరించడం పరంపరంగా వస్తూ ఉంది. సో ఆ టైంలో కొండపైన పూల తోటలు అనేవి చాలా తక్కువగా ఉండడంతో రామానుజాచార్యులు ఒకరోజు ఇలా అడిగారు శిష్యులతో, మీలో ఎవరైనా తిరుమల కొండపై నివాసం ఉండగలరా? అక్కడ నివాసం ఉంటూ స్వామివారికి సేవ చేసుకుంటూ పుష్ప కైంకర్యం కోసం ఎవరైనా పని చేయగలరా, వెళతారా అని అడగగా ఎవ్వరూ ముందుకు రాలేదు. ఎందుకంటే ఆ సమయంలో తిరుమల కొండపైన ఎంతో క్రూరమైన జంతువులు, అక్కడ నీరు, గాలి, వాతావరణం అనేది సమంగా ఉండేవి కాదు. దీంతో అక్కడికి ఎవరు కూడా వెళ్ళి నివాసం ఉండడానికి ఒప్పుకోలేదు. కానీ అనంతాచార్యులు మాత్రం ఆ స్వామివారిని సేవించుకోవడం కోసం, స్వామివారికి సేవ చేయడం కోసం కొండపైకైతే వెళ్ళి నివసించడానికి ఒప్పుకున్నారు. సో అనంతాచార్యులు కొండపైకైతే వెళ్ళడాన్ని ఎంతో అదృష్టంగా భావించి కొండపైకి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. కొండ మీదకి వచ్చిన అనంతాచార్యులు ఎంతో కష్టపడి ఒక నంద పెద్ద నందనవనాన్ని అయితే అభివృద్ధి చేశారండి. దీంతో ప్రతిరోజు స్వామివారికి అనేక అనేక రకాల పూలతో అలంకరణ చేస్తూ ఉండడం అయితే జరుగుతుంది. ఒకరోజు తన భార్యతో ఇలా మాట్లాడుకున్నారు, వచ్చేది ఎండాకాలం, నీరు సరిపోదు నందనవనానికి. ఇప్పుడు మనమైతే ఒక పని చేద్దాము, ఒక పెద్ద చెరువునైతే తవ్వి అందులో నీరుని ఇప్పటి నుంచే మనం ఎక్కువగా ఉంచుదాం. దాంతో ఎండాకాలంలో నందనవనానికి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు అని చెప్పేసి. అయితే భార్య భార్యాభర్తలు ఇద్దరు ఎవరి సహాయం తీసుకోకుండా పనినైతే మొదలు పెడతారు. ఆ సమయంలో ఆమె ఆయన భార్య నిండు గర్భిణి అండి. ఆమె పని చేస్తూ పని చేస్తూ అలసిపోయి ఒక రోజైతే అక్కడున్న రాయి పక్కన కళ్ళు తిరిగి అలా సేద తీరుతుంది. అదే సమయంలో స్వామివారు తన భక్తుల కష్టాలను చూడలేక దయతో ఆయన గుండె కరిగిపోతుంది. అప్పుడు స్వయంగా స్వామివారే వారికి సహాయం చేయాలనుకున్నారు. అయితే స్వామివారు వెంటనే బాలుడి రూపంలో ఆమె దగ్గరకు వెళ్తారు. వెళ్ళి ఇలా అంటారు, అమ్మా నేను మీకు సహాయం చేస్తాను, ఆ గంపతో ఉన్న మట్టి నాకు ఇవ్వండి, నేను పడేస్తాను అని చెప్పి. కానీ ఆమె అస్సలు అంగీకరించలేదు. కానీ స్వామివారు బాలుడు కావడంతో అసలు
పట్టుపట్టి ఆమెనైతే ఒప్పించడం జరుగుతుంది. తరువాత స్వామివారు అయితే ఆమెకు ఎంతో సహాయం చేస్తారు. ఆమెను ఆమె మట్టి తీసుకురావడం, స్వామివారికి ఇవ్వడం, స్వామివారు ఆ మట్టిని తీసుకెళ్ళి పడేయడం, ఇలా పని అనేది వేగవేగంగా ఎంతో తొందర తొందరగా చేయడంతో అనంతాళ్వారు వారికి అనుమానం అయితే వస్తుంది. వచ్చి దీంతో స్వామి అనంతాచార్యుల వారు తన భార్యని ఇలా అడుగుతారు, నువ్వు ఇంత తొందరగా ఇంత వేగంగా పని ఎలా చేయగలుగుతున్నావు, నువ్వు నీవు ఎవరి సహాయమైనా తీసుకుంటున్నావా అని. దీంతో ఆమె సమాధానంగా, అవునండి, నాకు ఒక బాలుడైతే సహాయం చేస్తున్నారని. ఈ మాట వినగా అనంతాచార్యుల వారికి ఎంతో కోపం వచ్చి ఆ కోపాన్ని అయితే అస్సలు తట్టుకోలేక ఆయన చేతిలో ఉన్న గుణ గుణపాన్ని స్వామివారిపై అయితే విసిరేయడం జరుగుతుంది. దీంతో ఆ గుణపం వెళ్ళి స్వామివారి గడ్డంపై తగిలి స్వామివారికి గాయం అయి రక్తం కారుతూ ఉంటుంది. దీంతో ఆ బాలుడి రూపంలో ఉన్న శ్రీవారైతే పరుగు పరుగున ఆనంద నిలయంలోకి వెళ్ళి మాయమైపోతారు. అదే సమయంలో ఆలయ అర్చకులు స్వామివారిని పూజించడం కోసం గుడికైతే వెళ్తారు. వెళ్ళి గుడిలో స్వామివారి విగ్రహాన్ని అయితే చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే స్వామివారి విగ్రహంపై గడ్డం నుంచి రక్తం కారడం అయితే అందరూ చూసి షాక్ అవుతారు. దీంతో వీళ్ళు అనంతాచార్యుల వారికి చెప్పగా అనంతాచార్యుల వారు కంగారు కంగారుగా భయంతో పరుగు పరుగున వచ్చి చూసి ఆయన కూడా ఇలా ఆలోచిస్తారు, నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది ఒక సాధారణ బాలుడు కాదు, సాక్షాత్తు ఆ మహావిష్ణువే అని ఆయన ఎంతో ఆశ్చర్యపోయి బాధపడుతూ కన్నీరు మున్నీరయ్యి స్వామివారి పాదాలపై పడి ఆయనను మన్నించమని వేడుకుంటారు. అప్పటి నుంచి ఆ గాయం వలన స్వామివారికి కలిగే బాధ నుంచి ఉపశమనం పొందడానికి పచ్చకర్పూరం అయితే పెడతారు. అప్పటి నుంచి ప్రతిరోజు చల్లదనం కోసం ముందు గాయంపై చందనం రాసి ఆ తరువాత పచ్చకర్పూరం పెట్టేవారు. దీంతో ఇప్పటికి కూడా శ్రీవారి గడ్డంపై ప్రతిరోజు పచ్చకర్పూరం రాయడం అనేది ఆచారంగా మారిపోయింది.